నమస్తే అందరికీ వేదోదయం. ఈరోజు మన Arya Samajamలో సత్సంగంలో ఉదయం ఈ యొక్క వేదమంత్రం మనం ప్రతిరోజు తెలుసుకుంటున్నాం. ఈరోజు వేదమంత్రము ఓం అయం కవిరకవిషు ప్రచేతామర్త్యేష్వగ్నిరమృతో నిధాయి సమానో అత్ర జుహూరః సహస్వః సదాత్వే సుమనసః స్యామా. ఋగ్వేదంలో ఈ మంత్రం ఉన్నది. భావార్థము అందరం కూడా తెలుసుకుందాం. పరమేశ్వరుడు మనకు ఎన్నో వేద మంత్రాలు, ఇరవై వేల నాలుగు వందల మంత్రాలను మనం తెలుసుకునేటటువంటి మంత్రాలను ఇచ్చాడు. అవన్నీ మన జీవితంలో మనం తెలుసుకోవాలా. అందులో ఈరోజు మనం ఈ మంత్రం గురించి తెలుసుకుంటున్నాం. రోజు ఒక వేద మంత్రము, మేము ప్రతిరోజు ఒక వేద మంత్రాన్ని ఇక్కడ భావార్థాన్ని తెలియజేయాలనుకున్నాం. ఆ విధంగా యూట్యూబ్ ద్వారా అందరికీ ఈ జ్ఞానం అనేది బాగా ప్రచారం కావాలి. లేకపోతే మనం అనేక కష్టాలు పడాల్సి వస్తుంది. కావున ఈ మనుషుడు ఈ జ్ఞానం పొందాలని ఈ తాపత్రయం మేము చేస్తున్నాం. మీరందరూ కూడా గ్రహించాలి. మీరే కాదు అందరికి పంపించండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. భావార్థము: మనము తెలుసుకొనున్నదంతయు వినశ్వరమగు వస్తువుల కుప్ప. మనం తెలుసుకునేటటువంటి అన్నీ కూడా వినశ్వరమగు వస్తువుల కుప్ప. అంటే వినశ్వరము అంటే నశించిపోయేటటువంటి వాటివి గురించి మనం తెలుసుకుంటున్నాం. అదొక కుప్పను గురించి తెలుసుకుంటున్నాం. మనకు జ్ఞానమును, చైతన్యము, శక్తి, ఆనందము ఇచ్చునట్టిది మనలో ఉన్న ఒక అవినశ్వర తత్వము. అయితే మనకు జ్ఞానాన్ని ప్రసాదించేది, చైతన్యమునిచ్చేది, శక్తిని, ఆనందమును ఇచ్చునట్టిది మనలో ఉన్నటువంటి ఒక అవినశ్వర తత్వము. అంటే అది నశించనటువంటి తత్వం అంట. బాగా బాగా అందరూ కూడా అర్థం చేసుకోండి. ఎందుకంటే మీకు అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు వినండి. ముందేం చెప్పినాము? మనం తెలుసుకునేటటువంటి అన్ని వినశ్వరము అంటే నశించిపోయేటివి. కానీ మనకు చైతన్యము, శక్తి, ఆనందము ఇచ్చునట్టిది అవిన అవినశ్వత్వము, అవినశ్వరం అంటే అది నశించనిదనమాట. ఇది మన అగ్ని, ఆత్మ మరియు అసలు మనమే అది. మన శరీరము, ఇంద్రియములు మొదలగు జడ వస్తువులలో అది ఒక్కటే చైతన్యవంతమైనది. అయితే ఇక్కడ మన శరీరము, ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ జడములే. కానీ చైతన్యం ఏమిటి? ఆత్మ.
కవులు కాని వారిలో అది కవి, క్రాంతదర్శులు కాని వారిలో అది క్రాంతదర్శి, మాట్లాడలేని వానికి మాట్లాడే శక్తి ఇచ్చునది. సుందరము కాని ఆ కావ్యమయు కావ్యమయము కాని వస్తువులలో అది సుందరమైనటువంటి కావ్యం. వినాశశీలమగు వానిలో అవినాశమగు అమృతాగ్ని, అది ఏ అసలైనటువంటి అది ఏ ఆత్మ. మనము దీనిని ఉపేక్ష చేసి ఇప్పటి వరకు రాత్రింబవళ్ళు జడము క్షణభంగురమైన వస్తువులను సేవించుచు అనర్థము చేసితిమి. అయితే ఇప్పటి వరకు మనం ఏం చేశాము? ఈ యొక్క చైతన్యమైనటువంటి ఆత్మను మనం గుర్తించలే. గుర్తించగా రాత్రింబవళ్ళు ఈ జడములైనటువంటి అంటే నశించిపోయే పదార్థాలను పొందాలని క్షణభంగురమైనటువంటి వస్తువుల కోసం, అంటే ఎప్పటికైనా ఈ పదార్థాలన్నీ మనం సంపాదించే పదార్థాలన్నీ కూడా క్షణభంగురములు, అవి నశించిపోతాయి, వినాశనమైతాయి. వాటి కోసం నిరంతరము కూడా రాత్రింబవళ్ళు మనము మన టైం అంతా అనర్థము చేసితిమి. ఓ ఆత్మ, ఇంద్రియములు, మనస్సు, ప్రాణము మొదలగు వానిలో బలము, తేజస్సు, సామర్థ్యము మొదలగునవి నీకు సంబంధించినవే కాని వానివి కాదు. చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయం ఇది. చాలామందికి తెలియనిటువంటి ఒక రహస్యం అది. మన శరీరములో కానీ, మన బుద్ధిలో కానీ, మనస్సులో కానీ, ఇంద్రియాలలో కానీ ఒక శక్తి అనేది ఎక్కడి నుంచి వస్తుంది? అది ఆత్మలో నుంచి వస్తుందంట. వాస్తవంగా దానికి లేదంట ఆ శక్తి. ఇది ఎవరికి ఇంతవరకు చాలామందికి తెలిసి ఉండదు. ఇది ఇట్లా వేదార్థాలు తెలుసుకుంటేనే అర్థమవుతుంది. ఎవరే మన శరీరంలో ఈ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? ఆత్మలో ఉంది శక్తి, లేకపోతే ఇవి శరీరంలో కాదు శక్తి అని ఇక్కడ స్పష్టంగా పరమాత్ముడు చెప్తున్నాడు. అది ఆత్మ నుండి వచ్చినది అని నేను గుర్తించి తిని. అందువలన ఓ అగ్ని సహస్వ బల తేజ శక్తి భాండారమా, ఈ ప్రపంచములో నీవు మమ్ము ఎన్నడూ వినాశనము చేయవద్దు. నేటి వరకు ఈ అగ్నిని మరచి ఆత్మఘాతకులమైతిమి. అంటే మనము ఆత్మను మరిచిపోయి జీవించాం, అంటే ఆత్మహత్యతో సమానమంట ఇది. ఆత్మఘాతకులం, ఘాతకం అంటే పాపమని. ఇంకెన్నడూ మేము ఘాతకులము కాము. అంటే నేను ఇప్పుడు వరకు తెలియకుండా నేను పదార్థాల కోసం పాకులాడినా, కానీ ఇప్పుడు నేను నా ఆత్మను గుర్తించి తిని.
కొంచెము మాపై ప్రసన్నతను చూపుము. లోపల ఉన్నటువంటి అంతరాత్మ లోకము మమ్ము నిందించినను ధిక్కరించినను నష్టము లేదు, నీవు మాత్రం మా విషయములో సుమనస్కుడవు కమ్ము. ఓ అంతరాత్మ, నీవు మాత్రం మాకు సుమనస్కుడవు కమ్ము. ఈ మర్త్యలోకమును విడిచి నిన్నే ప్రసన్నుని చేయుదును, నీవే మా సర్వస్వము. ఇన్ని రోజులు మేము మాకు శక్తి ఎక్కడి నుంచి వస్తుందో తెలియకుండా మేము జీవించినాం. ఏదో ఆ నశించిపోయే పదార్థాల కోసం మేము పాకులాడి మా జీవితం అంతా వ్యర్థం చేసుకున్నాం. కానీ ఇక నుంచి మేము వ్యర్థం చేసుకోము. మా ఆత్మను పరమాత్మను మేము గుర్తించితిమి. కావున ఈ యొక్క మర్త్యలోకం అంటే ఈ లోకము నశిస్తుందంట. ఈ లోకము నశించే లోకాన్ని విడిచి నశించనటువంటి ఆ యొక్క ఆత్మ పరమాత్మలను తెలుసుకుందుము. నీవే మా సర్వస్వము ఓ పరమాత్మ అని ఇక్కడ ఈ మంత్రము ద్వారా మనకు పరమాత్ముడు ఉపదేశం చేస్తున్నాడు. అనగా ఏమి ఇక్కడ ఉపదేశం ఫైనల్గా అంతరార్థం ఏంటంటే, మనము మన యొక్క శక్తి అంతా కూడా ఆత్మలో ఉన్నది. ఆ ఆత్మకు కూడా శక్తి ఎక్కడి నుంచి? పరమాత్మ ద్వారా వస్తున్నది అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. అలాగే మన జీవితం అంతా కూడా జడ పదార్థాలు, జ్ఞానము లేనటువంటి నశించిపోయే పదార్థాల కోసం పాకులాడుతున్నామే తప్ప నశించనటువంటి తత్వము అవినాశి అయినటువంటి పరమాత్మ తత్వాన్ని పొందాలా అని ఈ మంత్రం ద్వారా ఉపదేశం చేస్తున్నాడు. ఓం తత్ సత్.